ఇంటి ముందు లేదా ఇంటి పైకి ఎక్కడానికి దిగడానికి అందరూ వాడేది మెట్లు. దీనికి ఏదైనా పెట్టుకోండొచ్చు. మామూలుగా concrete steps, iron steps, round staircase steps లేదా ఏదో ఒక బ్రిక్తో కట్టే స్టెప్స్. కానీ ఈ మెట్లకు చాలా రకాల కోణాలు చూస్తున్నారు. లాభం నష్టమని, సరి సంఖ్య బేసి సంఖ్య అని, కింద నుంచి పైకే ఎక్కాలని, పైనుంచి కిందికే దిగాలని, పలానా దిక్కు నుంచి పలానా దిక్కుకే పోవాలని, ఇలా రకరకాల మాటలు వింటున్నాం. దీంట్లో నిజమెంత, వాస్తవమెంత, కల్పితమా లేదా ప్రేరేపితమా ఎంత అనేది ముఖ్యం. ఇందులో నిజ జీవితం అంటే నేను నమ్మిందే నేను చేసేది. వాస్తవం అంటే ఇల్లు ఎక్కడున్నా దిక్కు ఏదైనా మన అవసరానికి ప్రతి దినం పనికొస్తూ సౌకర్యానికి ఏ ఇబ్బంది లేకుండా ఉండడం, ఇది వాస్తవం. ఇక కల్పితమో ప్రేరేపితమో అంటారా, ఎక్కడో విన్నది, ఎవరో అన్నది లేదా ఎవరో చేసేది లేదా అందరూ చేస్తున్నది ఇదే కదా అంటారు. అది కల్పితం, ప్రేరేపితం. ఉన్న నాలుగు దిక్కుల్లో పైభాగం అంటే పడమర లేదా వెస్ట్ మరియు సౌత్ అంటే దక్షిణం. కింద భాగం అంటే ఈస్ట్ are తూర్పు మరియు ఉత్తరం లేదా నార్త్, ఇవి కింద భాగం. కింద భాగం పై భాగం అని మనం అనుకుంటున్నాం. దాదాపుగా అన్ని చోట్ల పెద్దవాళ్ళంటే అన్న పైభాగంలో ఉండాలని, చిన్నవాళ్ళు అంటే తమ్ముడు అయితే కింద భాగంలో ఉండాలని ఆస్తుల పంపకాలు, ఇల్లు, స్థలాలు, పొలాలు ఇలా ఏదైనా పక్కపక్కనే ఉంటే ఇలాంటి విధానాలు పాటిస్తారు. లేదు దూరంగా ఉంటే ఇవేవీ పట్టించుకోరు. వెరీ సింపుల్. ఇంటి నిర్మాణం ఎవరైనా మనకు చెప్పేది మంచా చెడా అనేది ఎలా తెలుసుకోవాలంటే క్లారిటీ లేకుండా చెప్పేదంతా మనకు ఉపయోగపడదు. మన ఆలోచనని తప్పుదారి పట్టించడానికి లేదా సమస్యలను మన మెదడులో సందేహాలుగా నింపేసి వెళ్ళిపోతారు. ఏదైనా కట్టడం చేసిన తర్వాత అలా కట్టకూడదు, ఉండకూడదు అంటారు. కానీ ఎందుకని ప్రశ్నిస్తే సమాధానం ఉండదు. మెట్ల విషయానికి వస్తే మనకు నడవడానికి, ఎక్కడానికి, దిగడానికి, మనం కట్టుకున్న ఇంట్లో ఉండడానికి ఏది అవసరం, ఏది సౌకర్యం, ఏది విలాసం, ఇది మాత్రం తెలుసుకోండి. అదే చెయ్యండి. ఎవరి మాట వినొద్దు, మనిషి మాట అస్సలు వినొద్దు. ఇంటి నిర్మాణంలో వేరే ఎవ్వరితో పోటీ వద్దు, పోల్చుకోనే వద్దు. ఇల్లు కట్టుకునే ఏ కుటుంబం అయినా ఇలాగే ఆలోచించండి. ఇంట్లోకి ఎక్కే మొదటి మెట్టు లాభం, ఇంట్లో పెట్టే చివరి మెట్టు లాభం అయి ఉండాలని లేదా బేసి సంఖ్య ఉండాలని, అంటే 3, 5, 7 ఈ నంబర్ స్టెప్స్తో ఉంటే మనకు మంచిదని నమ్ముతున్నాం.
ఇలా ఆలోచించి స్టెప్స్ వేసే మనం ఇంటి ముందు పార్కింగ్ ఏరియా తక్కువ ఉండి రేపు మనం కారు కొంటే లాభం నష్టం అని స్టెప్స్ ఉంటే కారు పెట్టడానికి ఇబ్బంది. లేదు, ఇంటి పక్కనే పొడవున ఒక 3 అడుగుల స్థలం కాంపౌండ్లో ఉంటే ఆ తక్కువ స్థలంలో ఒక మెట్టే వేస్తాం. ఎందుకంటే ప్రతిసారి తిరిగేటప్పుడు మెట్లు ఎక్కుకుంటూ దిక్కుంటూ తిరగగలమా? అక్కడ మాత్రం ఒకటే వేసింటాం. ఇంటి పక్కన లాభం నష్టం రాని సిద్ధాంతం ఇంటి ముందే ఎందుకు? ఈ భూమి మీద సంపద లేని ఏ మనిషికైనా సమస్యలు తప్ప ఏముంటాయి? మన నిజ జీవితంలో వ్యాపారంలో సంపాదిస్తున్న సంపాదనకి లాభం నష్టం చూడొచ్చు. మన ఇంట్లో వేసే మెట్లకి లాభం నష్టం అవసరం లేదు. మెట్ల విషయంలో మనిషి మెదడు ఆలోచనలకి లాభం నష్టం ఉండొచ్చేమో కానీ వాస్తవానికి కానీ వాస్తవంలో ఏమీ ఉండదు. మెట్లు ఎవరు ఎక్కినా కింద నుంచి పైకి ఎక్కుతాం. కింద భాగం నుండి పై భాగానికి పోవాలి అనుకోవడం సరి బేసి లాభం నష్టం చూడనే కూడదు. వెరీ సింపుల్ ఎగ్జాంపుల్ సార్, పగలు రాత్రి రోజు మారిపోతున్నాయి. సూర్యుడు చంద్రుడు వీళ్ళు కూడా రోజు వస్తూ పోతున్నారు. అలాగే మనం కట్టే ఇల్లు దిక్కు మారినప్పుడు ఇంటి ఆకృతులు అవసరాలు మారడం కామన్. అందులో భాగమే ఈ మెట్లు కూడా. లాభం నష్టం మనం చేస్తున్న పనికో వ్యాపారానికో సరి సంఖ్య బేసి సంఖ్య ఇవి చదువుకునే పిల్లల్లో అంకెల్లో తేడాని చెప్పడానికే పనికొస్తాయి. అంతే తప్ప మన ఇంటి ముందు లేదా ఇంటి పైకి వేసే మెట్లకు ఈ కొలమానాలు చూడాల్సిన అవసరమే లేదు. అదే నిజమైతే ఇల్లు కట్టిన ప్రతి ఒక్కరి మెట్లు బేసి సంఖ్య ఉండాలి లేదా లాభానికే ఉండాలి అనుకుంటే అందరి ఇంటి మెట్లు అలాగే ఉన్నాయా? సరే, ఉన్నాయి అనుకుందాం. ఏ సిసి రోడ్డు లేదా తార్ రోడ్డు లేదా ఇంటి ముందు నీళ్లు ఆగుతున్నాయని మట్టి వేయడం, ఇలా ఏదో రకంగా హైట్ పెంచేసుకుంటాం. అలా ఒకటో రెండో మెట్లు రోడ్డులోకి కలిసిపోవడమా లేదా మొత్తం కలిసిపోయి మన ఇల్లు డౌన్ అయితే అప్పుడు మెట్లు నష్టానికా సరి సంఖ్య ఉంటే ఏమైంది? అలాంటి వాళ్ళు సరిగా లేరా? వాళ్ళ వ్యాపారం లాభం లేకుండా పోయిందా? మీరు చేస్తున్న పనిలో సిద్ధహస్తులు అయినప్పుడు ఏ సిద్ధాంతం నమ్మాల్సిన పని లేదు. మీకొచ్చిన కష్టం నష్టం వీటి వల్ల బాధపడకుండా ఉంటే రాటు తేలిపోతే ఎవరి రాద్ధాంతం చేసినా మీరు పట్టించుకోవాల్సిన పని లేదు. ఎవరో రాసింది, ఎక్కడో చెప్పింది, ఇంకెక్కడో విన్నది వేదాంతం. ఇదంతా మనిషి మెదడు ఊహల్లో మాత్రమే విహరిస్తుంది. అంతే తప్ప నిజ జీవితంలో దీని ప్రభావం పెద్దగా కనిపించదు. అలాంటిదే మన ఇంటి మెట్లు కూడా. దీంట్లో ఎక్కడం దిగడం మెట్లలో ఇవి మాత్రమే చూడండి, వేరే ఏ కొలమానం అవసరం లేదు, మన అవసరానికి కూడా పనికిరాదు. ఇంటి నిర్మాణంలో చిన్న చిన్న సందుల్లో లేదా విశాలమైన స్థలం లేని వాళ్ళు ఎవరి వేదాంతం నమ్మాల్సిన పని లేదు.
దీన్ని ఎవరితోనూ రాద్ధాంతం చేయాల్సిన అవసరం లేదు. మీ సిద్ధాంతం మీదే. సార్, అంతిమంగా అందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఇల్లు నిర్మిస్తున్నా, నిర్మించుకుంటున్నా, నిర్మించబోయే ఎవ్వరికైనా మెట్లలో లాభం, నష్టం, సరి, బేసి, ఏ దిక్కు ఇవేవీ చూడొద్దండి. ఎక్కడం, దిగడం, ఇదే మనకు కావాల్సింది, ఇదే మనకు ఉండాల్సింది. ఒక చిన్న లాజిక్ ఆలోచిస్తే రోడ్డు మీద పారే వర్షం నీరు ఇంట్లోకి రాకుండా ఉండడం కోసమే ఇల్లు రోడ్డు కంటే కాస్త ఎత్తుగా కట్టుకుంటున్నాం. దానికోసమే కదా ఈ మెట్లు. దానికి ఇవన్నీ అవసరమా? ఇంటి పైకి ఎక్కడానికి మెట్లు కావాలేమో కానీ ఇంట్లో ఉండే మీరు పైకి ఎదగడానికి మెట్లు అవసరం లేదు. మీ ఆలోచనల్లో స్పష్టతే మీ ఎదుగుదలకు బలమైన పునాది. సార్, నేను ఇవన్నీ మాటలు ఒక క్లారిటీ కోసము, ఎక్కడా కన్ఫ్యూజన్ ఉండకూడదనే చెప్తున్నాను. దీంట్లో వాస్తు గురించి నమ్మి లాభం నష్టమని లెక్కలేసుకొని మీ అవసరానికి కానీ సౌకర్యానికి ఏ ఇబ్బంది కాకుండా ఎలా నిర్మించుకున్నా మీకు ఎలాంటి నష్టం లేదు. మెట్ల వల్ల లాభం నష్టం అయితే ఏది ఉండదు, ఎవరికీ ఉండదు.